ఆరోది, పరమాత్మునికి ఏమి వద్దన్నా ఒక ఆకలి ఉంది, అది భావనలనే ఆకలి. భగవాన్ భావనక బుకా. ఆ భావనలనేటువంటి ఆకలిని తీర్చాలంటే మన దగ్గర ఉండేది ఒక్కటే, భగవంతుడికి భోగార్పణం, భోగ్ ప్రసాదం, నైవేద్య అర్పణం. ఇది భగవద్గీతలో కూడా రాసి పెట్టారు. ఏమని? భగవంతుడికి నువ్వు ఫలం పుష్పం ఏదన్నా ఒక రకంలో నువ్వు అర్పించకుండా నువ్వు గానా స్వీకరిస్తే వాళ్ళు దొంగలు అని. భగవంతుడు ఇచ్చాడు, వాడి నుండి పొందావు, వాడి నుండి తీసుకున్నావు, వానికి అప్పచెప్పకుండా తింటున్నావు, దొంగలు వాళ్ళు. మరి అర్థం చేసుకోండి, బాబాకి భోగు పెట్టేదాంతోనూ పుణ్యకథ వస్తుంది. ఎవరెవరు మీ ఇంట్లో భోగు పెడతారు? ఎవరికి పెట్టే అవకాశం లేదో వాళ్ళు కనిష్టం ఒక పండు పెట్టండి, పర్వాలేదు. పళ్ళన్నా పెట్టండి, డ్రై ఫ్రూట్స్ అన్నా పెట్టండి, పాలు పంచదారన్నా పెట్టండి. టోటలీ రోజులో ఒక్కసారి భోగు పెడితే పుణ్యఖాత తయారవుతుంది. ఎందుకంటే భగవంతుని ఆకలి భావనలే, మనుషుల ఆకలి తిండి పదార్థాలు, వంటలు, బాడీ ఉంది కాబట్టి. ఒకటి భోగు పెట్టేదాని నుంచి భగవంతుని భావనలను తీరుస్తాం, ఇంకొకటి భగవంతుని శక్తి ఆ ఒక్క భోగులో పడేదాని నుంచి అది పంచతత్వాలకి డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఆపల్ పండు కావచ్చు, ఒక మామిడి పండు కావచ్చు, ఒక ఏదన్నా ఒక ధాన్యం కావచ్చు, అది పంట రావాలంటే ఐదు తత్వాలు సపోర్ట్ చేస్తే కదా వస్తుంది. జలతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, ఆకాశతత్వం, భూతత్వం, అన్ని తత్వాలు కలిస్తేనే ఒక పంట వస్తుంది. మీరు ఎప్పుడైతే భగవంతుడికి అది నివేదన చేస్తారో, నైవేద్యంగా పెడతారో, భగవంతుని శక్తి దానిపైన పడినప్పుడు ఆ కిరణాలన్నీ, ఆ పవర్ అంతా కూడా ప్రకృతిలో వెళ్ళిపోతుంది, ఐదు తత్వాలకి వెళ్ళిపోతుంది. అది మళ్ళీ మన దగ్గరికి రావడానికే సత్యుగంలో మన దగ్గర అంత వస్తుంది, విరళంగా వస్తుంది. అంత అనంతంగా సత్యుగంలో ప్రకృతి మనకు సేవ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ భగవంతునికి అర్పించిన ఫలం, ఇక్కడ భగవంతుని శక్తి దానికి ఎల్లుంటుంది, అవన్నీ మనమన్నా ఆకర్షిస్తుంది.
అయితే భోగు పెట్టే దాంతో కూడా భావన లేకుండా పెడితే దాంతోనూ పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఒకసారి బాబా ఇలానే కుమారులు అందరిది గ్రూప్ కలుస్తూ చాలా బాగా చెప్పారు, నేను అన్నీ చూస్తుంటాను ఎవరెవరు ఎలా భోగు పెడతారు అని. కొంతమంది కుమారులు ఉంటారంట, వాళ్ళు జాబ్లు చేసుకుంటారు, వాళ్ళ స్వయం పాకం చేసుకుంటారు, వంట చేస్తారు. వాళ్ళు ఎక్కువ వేరే వెరైటీలు చేయరంటే ఇప్పుడు కిచిడి చేసి పెడతారంట బాబాకి. ఏం చేసి పెడతారు? కిచిడి. సరే చేసి పెట్టేది ఉండని, కొంతమంది ఏం చేస్తారంట, వాళ్ళ దగ్గర టైం ఉండదు పెట్టడానికి కూడా, వాళ్ళు టైం ఇవ్వకుండా బాబా నాకు చాలా బిజీ ఉంది టైం లేదు అని వేడి వేడి కుక్కర్ నా ముందు పెట్టేసి నువ్వు తినేయి నేను డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను అంటే, నీ ఇంటికి ఎవరన్నా పెద్ద విఐపి వస్తే కుక్కర్ పెట్టు, ఎలా అనిపిస్తుంది? ఒక పెద్ద ఎమ్మెల్యేనో ఎంపీనో లేదా మోదీనే మీ ఇంటికి వస్తారనుకో, కుక్కర్ పెడతావు నువ్వు? ఈ సృష్టికే పెద్ద వివివివిఐపి, సృష్టికర్తుడు, విశ్వపాలకుడు, విశ్వనాథుడు, విశ్వేశ్వరుడు, జగదీశ్వరుడు, జగన్నాథుడు, పరమేశ్వరుడు, వాడికి ఎలా పెడతాను? భావన. ఉప్పు ఎక్కువ వేసి పెట్టేసేది, ఉప్పు తక్కువ వేసి పెట్టేసేది, ఎట్టెట్టో పెట్టేసేది. బాబా అవన్నీ తినడు, చూస్తాడు. క్లీన్ లేకుండా పెట్టేసేది. కొంతమంది అలానే క్లీన్ పెట్టకుండా ఏ రోజు ఉండేదే కదా అలా పెట్టు. ఏంటి భగవంతుడు కాసుకున్నాడా మన భిక్షానికి? భావన లేకుండా ఎండిపోతా ఉంటుందాడ బోక్ పాత్రలు అలానే పెట్టుంటారు. ఈ రోజు పెట్టేసి రేపు వరకు అలానే పెట్టుంటారు. ఎండిపోయిన పాత్రలో పెడతారు ఎవరన్నా? కొంతమంది ప్లాస్టిక్లో పెట్టేస్తారు, యూజ్ అండ్ త్రో కప్పుల్లో పెట్టేస్తారు. ఇవన్నీ ఏంటి? భగవంతుడికి ఏం వాల్యూ ఇస్తున్నాం మనం? ఎలా అంటే అలా చెత్త కుప్పలో వేసినట్లు పెడితే భాగ్యం రాదు, పుణ్యఖాత రాదు. ఒకసారి ఒక దాది పైకి వెళ్ళినప్పుడు బాబా భోగు స్వీకార చేసేటప్పుడు ఒక ఈ గిన్నె ఇలా తీసి చూస్తే దాదికి ఏం కనపడిందంటే అక్కడ వతనంలో పాము కనపడతా ఉంది. పాము ఏంటిది పాములాగా కనపడతా ఉంది. బచ్చి నీచే జావు, కిందికి పో, కిందికి పోయి మంచిగా తీసుకురా అని. సరి అని ఆ బోగుది తీస్తే ఎంటుక. బాబా ఒక ఎంటుక ఏంటి పాములాగా చూపించారు? ఇది సూక్ష్మవతనం కదా, స్థూలంగా ఉండేది సూక్ష్మంలో అంత పెద్దగానే కనపడుతుంది. ఇంకొకరు నీళ్లు పెట్టకుండా బోగు తీసుకెళ్లారు, ఖాళీ డబ్బా పెట్టి. అప్పుడు మళ్ళీ బాబా కిందికి పంపించారు, ఒక ఐటమ్ మిస్ అయింది చూడు. ఇంకొకరు ఉప్పు వది లేకుండా ఎట్టెట్టో ఇష్టం వచ్చినట్టు మనసు ఎక్కడెక్కడో పెట్టుకుని చేస్తేనే అట్లా అయ్యేది. కొంతమంది ఉప్పు ఎక్కువ వేసేస్తారు, ఉప్పు తక్కువ చేసేస్తారు, ఏదేదో, లేదా మొబైల్లో మాట్లాడుకొని చేసేది, లేదా వాళ్ళ కథలు వీళ్ళ కథలు ఆలోచించుకొని చేసేది, అప్పుడు అన్నీ ఎడవట్టవుతాడు. అవన్నీ కూడా బాబాకి వెళ్తాది. మీరు అనుకుంటారు భగవంతుడు ఏం తినడు, తినడు, కానీ భావనలు తింటాడు. అందుకే భోగాన్ని చాలా భావనతో పెట్టినప్పుడే అది పుణ్యంలో డిపాజిట్ అవుతుంది. అర్థమైంది అందరికీ?